Hi friends, Sai Satcharitra 21వ అధ్యాయంలోనే అనంతరావు పాటంకర్ కథ గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మీలాంటి మరికొంతమందికి నా వీడియో చేరుతుంది. అలాగే ఇందులోని విషయాలు మీకు ఏమైనా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే వీడియో నేనేమి లెంగ్త్ వీడియోస్ ఏమీ పెట్టట్లేదు, అన్నీ 2 minutes 3 minutes వీడియోసే పెడుతున్నాను. లెంగ్త్ వీడియోస్ అయితే పోనీ మీకు విసుగు అనిపిస్తుంది, కానీ ఆ మాత్రము 2-3 మినిట్స్ వీడియోస్ మీకు చూడటానికి ఇబ్బంది ఏమీ లేదని నేను అనుకుంటున్నాను. మీరు సాయి భక్తులైతే, భక్తి మార్గంలో మీరు నడిచినట్లయితే నా వీడియోస్ తప్పకుండా చూడండి. అందులో మీకు యూస్ఫుల్ విషయాలు ఎన్నో దొరుకుతాయి. సరే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సాయి సచ్చరిత్ర 21వ అధ్యాయంలో అనంతరావు పాటంకర్ గురించి చెప్పబడింది. అనంతరావు పాటంకర్ అనే పూనా పెద్ద మనిషిడొకడు బాబాని చూడాలనుకున్నారు. షిరిడీకి వచ్చి బాబా దర్శనం చేశారు. అతని కళ్ళు సంతోషంతో నిండాయి, ఆనందించాడు. అతను బాబా పాదాలపై పడి తగు విధంగా పూజించి పిమ్మట బాబాతో ఇలా అన్నారు: నేను ఎక్కువగా చదివాను, వేదాలను వేదాంతాలను చదివాను, అష్టాదశ పురాణాలు విన్నాను. నా మనస్సుకు శాంతి కలగలేదు. కనుక నా పుస్తక జ్ఞానమంతా నిష్ప్రయోజనం. పుస్తక జ్ఞానం లేని నిరాడంబరత భక్తులు నాకంటే మేలు. మనస్సు శాంతి పొందనచో పుస్తక జ్ఞానమంతా వ్యర్థము. నీ దృష్టి వల్ల, నీ మహత్తరమైన మాటల వల్ల నీవు శాంతి ప్రసాదించవని విన్నాను. అందువల్ల నేను ఇచ్చటకు వచ్చాను. కావున నా యందు దాక్షిణ్యం చూపండి, నన్ను ఆశీర్వదించండి అని అడిగారు. అప్పుడు బాబా ఒక నీతి కథ ఈ విధంగా చెప్పారు. అయితే ఆ కథ కొంచెం లెంగ్తీగా ఉంటుంది, నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం. అదేంటంటే నవవిధ భక్తి, 9 విధాల భగవంతుడిని ఏ విధంగా మనము సేవించాలనే విషయం గురించి బాబా చాలా చక్కగా చెప్పారు. నెక్స్ట్ వీడియో కంపల్సరీ వాచ్ చేయండి. Thank you friends, keep watching.